మన్నెం కోటేశ్వరరావు గారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు ఈ యొక్క అంశాలపై తన విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కోటేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
ఏపీలో అంటే ఏపీ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఏపీ సీఎం chandrababu నాయుడు నిన్న కొన్ని కీలకమైనటువంటి విషయాలను వెల్లడించారు. సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేసి తీరుతామనే విధంగా ఆయన వ్యాఖ్యానించారు. మరో పక్క ఎన్ని ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఒక విధంగా వెంటిలేటర్ పై నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నామని చెప్పేసి ఆయన chandrababu నాయుడు వ్యాఖ్యానించి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చు అంటే,
chandrababu నాయుడు గారి ప్రభుత్వం అధికారానికి వచ్చి ఎనిమిది నెలలు దాటింది. ఆయన తాత్కాలిక బడ్జెట్ని ఓ ప్రవేశపెట్టడానికే ఆయన ఇబ్బంది పడి వాయిదా వేసుకున్నారు. చివరికి ఏదో విధంగా బడ్జెట్ని మమ అనిపించారు. ఈ నేపథ్యంలో చూసినప్పుడు chandrababu నాయుడు సర్కారు అంటే మూడు పార్టీల కూటమి సర్కారుకి ఆర్థికంగా ఎదురవుతున్నటువంటి సవాళ్లకి గతంలో జరిగినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వాయిదా అనేటువంటిది ఒక నిదర్శనం. దాని నుంచి ఎలా బయటపడతారు అనేటువంటిది రేపు త్వరలో ప్రవేశపెట్టనున్నటువంటి రాష్ట్ర బడ్జెట్లో మనకి సూచనలు వెల్లడవుతాయి. ఇప్పటి వరకు అయితే ఇప్పటి వరకు అయితే సూపర్ సిక్స్గా చెప్తున్నటువంటి వాగ్దానం చేసినటువంటి వాటిలో ఒక్క సామాజిక పెన్షన్ల పెంపు మాత్రమే అమలు జరిపారు. మిగిలిన వాటి వేటిని కూడా ఒక రోడ్ మ్యాప్ వాళ్ళైతే ఇవ్వలేదు. thalliki vandanam లేకపోతే పిల్లలకి తల్లిదండ్రులకి ఇచ్చేటువంటి దాన్ని ఒక ఏడాది దానికి మంగళ పాడారు. వచ్చే ఏడాదికి రేపు మే నెలలో ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. మే నెలలో ఇస్తారా లేకపోతే మరి మరొకటి అనేటువంటిది చూడాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది. అందువల్ల సూపర్ సిక్స్కి అవసరమైనటువంటి ఆర్థిక వనరుల్ని ఈ బడ్జెట్లో ఏ విధంగా చూపిస్తారు రాబోయేటువంటి బడ్జెట్లో అనేటువంటిది పెద్ద ప్రశ్న. దాని మీద chandrababu నాయుడు గారు కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ కానీ, లేదా బీజేపీ నాయకులు కానీ గంభీరమైనటువంటి ఉపన్యాసాలు చేయడం అది మామూలు సాధారణ విషయమే. గవర్నర్ అంటే శాసన మండలి శాసనసభ సమావేశాలను ఉద్దేశించి గవర్నర్ చేసినటువంటి ప్రసంగం అది రాష్ట్ర ప్రభుత్వమే రూపొందించింది కనుక సహజంగానే అందులో ఉన్నటువంటి అంశాలని మళ్ళా chandrababu నాయుడు గారు ధన్యవాదాల తీర్మానం రూపంలో లేదా ఆ సందర్భంగా చర్చలో ఆయన మాట్లాడారనే తప్ప అందులో కొత్త విషయాలు ఏమీ లేవు. గత వాగ్దానాలని పునరుద్ఘాటించడం తప్ప కొత్త అంశాలు ఏమీ లేవు. అందువల్ల దాన్ని ఆయన ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తారు, రోడ్ మ్యాప్ ఏ విధంగా ప్రకటిస్తారు అనేటువంటిదే మనకి రాబోయే రోజుల్లో ఆసక్తికరమైనటువంటి అంశం.